Good morning to everybody. Welcome to Jyothirmayam study circle. ఇటీవల కాలంలో గ్రూప్ 2 రిలీజ్ చేసినటువంటి ఈ ఏపీఎస్సి రిలీజ్ చేసినటువంటి గ్రూప్ 2 నోటిఫికేషన్లో మనకు స్పెషల్గా ఒక ఈ హారిజెంటల్ రిజర్వేషన్ అనే కాన్సెప్టు వెలుగులోకి రావడం జరిగింది. వాస్తవానికి ఈ హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం పోస్టులు ఫిల్ చేయడం అనేది అంతకుముందు జరిగినటువంటి గ్రూప్ 4 ఎగ్జామినేషన్లో, ఎండోమెంట్ ఈఓ ఎగ్జామినేషన్లో జరిగినప్పటికీ ఈ హారిజెంటల్ రిజర్వేషన్ గురించి చాలామందికి అవగాహన లేదు. దీని గురించి ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది దీని గురించి అసలు ఈ హారిజెంటల్ రిజర్వేషన్ ద్వారా పోస్టులను ఎలా ఫిల్ చేస్తారనే దాని గురించి చాలామందికి అసలు అవగాహన లేకపోవడం ఒక ఎత్తు అయితే, చాలామంది దీని గురించి మిస్లీడ్ అవుతున్నారు, అంటే వేరేగా అర్థం చేసుకుంటున్నారు అసలు హారిజెంటల్ రిజర్వేషన్ అంటే ఏంటనే దాన్ని. అందుకని మీరు ఒకసారి గమనించినట్లయితే పాత గ్రూప్ 2 నోటిఫికేషన్లో బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్కి అంటే ఏ ఏ పోస్టులు ఎవరెవరికి ఖాళీ ఉన్నాయి, ఒక ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసే చూసినట్లయితే అది వరకు పాత గ్రూప్ 2 నోటిఫికేషన్లో బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ అంటే ఒక విధంగా ఉండేదన్నమాట. అంటే ఎస్సీలకి ఇన్ని, ఎస్సీలోనే ఉమెన్కి ఇన్ని, ఎస్సీ జనరల్ కోటాకి ఇన్ని, ఎస్టీలకి ఇన్ని, ఎస్టీలలోనే జనరల్ కోటాకి ఇన్ని, ఉమెన్కి ఇన్ని, ఓపెన్ కాంపిటీషన్ ఓపెన్ కేటగిరీకి ఇన్ని, దాంట్లో ఉమెన్కి ఇన్ని, అట్లా బాక్స్ ప్రిపేర్ చేసేవాడు. అయితే ఇప్పుడు చూసినటువంటి ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఆ బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ అంటే ఆ టేబుల్ని మీరు చూసినట్లయితే కింద మళ్ళీ హారిజెంటల్ రిజర్వేషన్ అని రకరకాలుగా ఒక స్పెషల్ కేటగిరీస్ రిజర్వేషన్ని ఎలా వాళ్ళకి అలాట్ చేసింది అనేది స్పెసిఫిక్గా మెన్షన్ చేసిందన్నమాట. ఎందుకు ఆ తేడా ఇక్కడ మనకు కనబడుతుందంటే ఇటీవల కాలంలో ఒక డేట్ చూపిస్తుంది చూడండి, ఆగస్టు 2, 2023. ఈ సంవత్సరం ఆగస్టు 2వ తారీఖు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జీవో నెంబర్ 77 అనే దాన్ని తీసుకొని రావడం జరిగిందనమాట. ఈ జీవో నెంబర్ 77 ప్రకారం ఏంటంటే ఈ హారిజెంటల్ రిజర్వేషన్ని అమలు చేయడంలో భాగంగా కొన్ని మార్పులు తీసుకొచ్చారు. అసలు గవర్నమెంట్ ఈ జీవో నెంబర్ 77 తీసుకొని రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు అనమాట. ఇటీవల కాలంలో కేంద్ర స్థాయి ఉద్యోగాలలో అలానే వివిధ రకాల రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి రిక్రూట్మెంట్లలో ఈ హారిజెంటల్ రిజర్వేషన్ అమలు తీరుపై రకరకాల కేసులు పడ్డప్పుడు ఆ కేసులన్నింటినీ కన్సాలిడేటెడ్ చేసి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. దాన్ని బేస్ చేసుకొని హారిజెంటల్ రిజర్వేషన్ అమల్లో మార్పులు తేవడం జరిగింది. అయితే అసలు ఏంటి హారిజెంటల్ రిజర్వేషను, ఏంటి వర్టికల్ రిజర్వేషన్ అంటే ఒకసారి చూద్దాం.
వర్టికల్ రిజర్వేషన్ అంటే తెలుగులో ట్రాన్స్లేషన్ మోడ్లో చెప్పాలంటే నిలువు రిజర్వేషన్, నిలువు కోత రిజర్వేషన్ అంటారు. సాధారణంగా చెప్పాలంటే వర్టికల్ రిజర్వేషన్ అంటే సాధారణ రిజర్వేషన్ అనమాట. అదే హారిజెంటల్ రిజర్వేషన్ అంటే ఇది అడ్డుకోత రిజర్వేషన్ అనొచ్చు. అంటే ఎక్స్ప్లెనేషన్ భాగంగా చెప్పాలంటే హారిజెంటల్ రిజర్వేషన్ అంటే ప్రత్యేక రిజర్వేషన్ అంటారు అనమాట. వర్టికల్ రిజర్వేషన్ అంటే సాధారణ రిజర్వేషన్, హారిజెంటల్ రిజర్వేషన్ అంటే ప్రత్యేక రిజర్వేషన్ అనమాట. ఎవరికి ఇవ్వాలి ఈ ప్రత్యేక రిజర్వేషను అంటే మహిళలకు, స్పోర్ట్స్ కోస మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్కు, అలానే ఎక్స్ సర్వీస్ మెన్, సైనిక దళాల్లో పనిచేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి, అలాగే persons with bench mark disabilities ఎవరైతే దివ్యాంగులుగా ఉన్నారో వాళ్ళకి ఈ హారిజెంటల్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది అనమాట. అయితే ఈ హారిజెంటల్ రిజర్వేషన్ అనే కాన్సెప్టు ఈ మధ్య లేదు. ఈ ఆగస్టు 2, 2023న తెచ్చినటువంటి ఈ 77 జీవో ప్రకారమే ఈ హారిజెంటల్ రిజర్వేషన్ లేదనమాట. అది వరకు కూడా ఉంది. అయితే ఇంప్లిమెంటేషన్లో ఈ హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేసే ప్రక్రియలో ఆ విధానంలో కొంత చేంజ్ వచ్చిందనమాట. అందువల్ల ఈ హారిజెంటల్ రిజర్వేషన్ అనే కాన్సెప్ట్ ఇప్పుడు బాగా ప్రాచుర్యం పొందిందనమాట. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, దాన్ని చాలా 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 జాగ్రత్తగా వినండి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు, అర్థం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం ఒక 100 పోస్టులు ఉన్నాయనుకుందాం. 100 పోస్టులు ఉన్నాయంటే ఆ 100 పోస్టులని నోటిఫికేషన్లో పొందుపరిచేటప్పుడు వాటిని బ్రేకప్ చేసేటప్పుడే ఎట్లా చేస్తారంటే 33% ఉమెన్స్కి వచ్చేటట్టు, అలానే 2% స్పోర్ట్స్ పర్సన్కి వచ్చేటట్టు, 4% పర్సన్స్ విత్ బెంచ్ మార్క్ డిజేబిలిటీస్కి వచ్చేటట్టు, బీసీలకి 27%, ఎస్సీలకు 7%, ఎస్టీలకు 7%, ఎస్సీలకు 17% ఇట్లా వచ్చేటట్టు ఆ బ్రేకప్ అనేది ముందే బ్రేకప్ చేస్తారనమాట. అంటే notification ఇచ్చేటప్పుడే దాన్ని డివైడ్ చేసి ఆ విధంగా ఈ కేటగిరీ వాళ్ళకి ఇన్ని పోస్టులు ఉన్నాయి అనేది బ్రేకప్ చేసి notification ఇచ్చేస్తాడు. అయితే ఇలా ఇచ్చేసిన తర్వాత ఎగ్జామ్ జరిగిన తర్వాత ఫిల్ చేసేటప్పుడు ఏమైందంటే మొత్తం వేకెన్సీస్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, అలానే ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఉమెన్స్కి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఆల్రెడీ నోటిఫికేషన్లో స్పెసిఫై చేస్తారు కదా. ఈ స్పెసిఫై చేసినప్పుడు ఓపెన్ కాంపిటీషన్కి కొన్ని పోస్టులు అట్టి పెడతారు అనమాట. అంటే ఓపెన్ కేటగిరీ అంటే ఈ ఓన్లీ ఓసీలు కానీ కాదు, అక్కడ ఓసీ అని అంటే చాలామంది ఓసీలకు అనుకుంటారు. ఓసీ అంటే ఓపెన్ కాంపిటీషన్ లేదా ఓపెన్ కేటగిరీ అని అర్థం అనమాట. అంటే ఈ పోస్టులకి ఓపెన్ కాంపిటీషన్లో ఓపెన్ కేటగిరీలో ఉన్న పోస్టులకి ఎస్సీలు పడవచ్చు, ఎస్సీలు పోటీ పడవచ్చు, ఎస్టీలు పోటీ పడవచ్చు, బీసీలు పోటీ పడవచ్చు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు పోటీ పడవచ్చు, ఎవరైనా పోటీ పడవచ్చు అనమాట. అయితే అది వర్టికల్ రిజర్వేషన్ అప్పుడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 100 పోస్టులు ఉన్నాయనుకుందాం. 100 పోస్టులలో 33 పోస్టులు ఉమెన్స్కి రిజర్వ్ చేస్తాడు. అలాగే 100 ఉన్నాయనుకుంటే ఒక 7% ఎస్టీలకి రిజర్వ్ చేస్తాడు, 17% దాకా ఎస్సీలకి, 27% దాకా బీసీలకి రిజర్వ్ చేస్తాడు. ఒక 50% ఎంతో మిగిలిపోతుంది కదా, అది ఓపెన్ కాంపిటీషన్కి ఉంటుంది అనమాట. అయితే ఎవరైతే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలలో అలానే ఎస్సీ ఎస్టీ బీసీలలో జనరల్ కేటగిరీస్ అంటే జెంట్స్ లేడీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ 100 పోస్టులకి ఫస్ట్ 50 ర్యాంక్స్ ఎవరైతే సాధిస్తారో ఆ 50 ర్యాంక్స్ సాధించిన వాళ్ళకి ఓపెన్ కేటగిరీకి అట్టిపెట్టినటువంటి 50 పోస్టులు ఉంటాయి కదా, ఆ 50 పోస్టులో పోస్టింగ్ ఇస్తారనమాట వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం. అంటే ఓపెన్ కాంపిటీషన్లో ఓపెన్ కేటగిరీలోనే కొట్టుకుంటాడు ఈ రిజర్వేషన్ ఉన్నవాళ్ళు. అయితే వీళ్ళకి ఓపెన్ కేటగిరీలో పోస్టింగ్ వచ్చింది కాబట్టి ఈ రిజర్వేషన్ కేటగిరీలో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ కేటగిరీలో ఉన్నటువంటి ఆల్రెడీ వాళ్ళకి డివైడ్ చేశారు కదా ఆ పోస్టులు, ఆ పోస్టులని వీళ్ళకంటే తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళ చేత ఫిల్ చేసేవాళ్ళు అనమాట. అది వర్టికల్ రిజర్వేషన్ అంటే. అయితే ఈ హారిజెంటల్ రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేడీ ఉందనుకుందాం. ఈ లేడీ ఎస్టీ ఉమెన్ అనుకుందాం. ఈ ఎస్టీ ఉమెన్ ఓపెన్ కాంపిటీషన్లో పోస్టు కొట్టిందనుకోండి, అంటే కొంచెం మార్క్స్ ఎక్కువ వచ్చి టాప్ 50 ర్యాంకుల్లో వచ్చిందనుకోండి. మామూలుగా మనకి వేకెన్సీస్ ఓపెన్ కాంపిటీషన్లో 50 వేకెన్సీస్ ఉన్నాయనుకోండి. ఈమెకు టాప్ 50లో ర్యాంక్ వస్తే ఈమెకు ఓపెన్ కేటగిరీలో ఉన్న పోస్టుని అలాట్ చేస్తారు. అలాట్ చేసినప్పుడు ఈమెకు ఆల్రెడీ అంతకుముందే ఏం చేశారు, ఎస్టీ ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ని అట్టి పెట్టించారు కదా, ఆ అట్టి పెట్టించిన పోస్ట్ని అనేదాన్ని ఇంకంతే ఆపేస్తారు అన్నమాట. దాన్ని మళ్ళీ వెంటనే తీసుకొచ్చి ఈమె తర్వాత ర్యాంకు అంటే ఈమె కంటే తక్కువ ర్యాంక్ వచ్చినటువంటి ఉమెన్ కేటగిరీ పర్సన్ చేత ఫిల్ చేయరు. అదనమాట దీన్ని హారిజెంటల్ రిజర్వేషన్ అంటే. అలానే స్పోర్ట్స్ పర్సన్స్ కూడా అంతే. స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైనా ఓపెన్ కాంపిటీషన్లో పోస్ట్ కొట్టేస్తే ఇంకా వాళ్ళకి మళ్ళీ వాళ్ళ కింద ఉన్నటువంటి ర్యాంకుల వాళ్ళకి ఆ స్పోర్ట్స్ కేటగిరీ కింద ఇవ్వరు అనమాట. అది హారిజెంటల్ రిజర్వేషన్ అంటే. అంటే ఓవరాల్గా చూస్తే ఎవరైతే మహిళలు, ఎస్సీ మహిళలు కానీ, ఎస్టీ మహిళలు కానీ, బీసీ మహిళలు కానీ, స్పోర్ట్స్ కోటా మహిళలు కానీ, పర్సన్స్ విత్ బెంచ్ మార్క్ దివ్యాంగ మహిళలు కానీ ఓపెన్ కాంపిటీషన్లో మీరు పోస్టు కొట్టగలిగితే మీకు ఇచ్చిన పోస్ట్ అనేది కూడా హారిజెంటల్ రిజర్వేషన్ కింద 33%లో క్యాలిక్యులేట్ చేస్తారు. అది వరకు అయితే వర్టికల్ రిజర్వేషన్ కింద అయితే 33%లో క్యాలిక్యులేట్ చేయకుండా అవి ఓపెన్ కాంపిటీషన్లో మీరు కొట్టినట్టు పరిగణించి ఈ 33%కి ఇంకా తక్కువ అయితే కింద ర్యాంకుల వాళ్ళని కూడా పైకి లాగి పోస్టులు ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ విధానం అనేది ఇప్పుడు ఉండదు. అది ఇక్కడ తెలియజేసేది. ఒకసారి మీరు చదువుతా వినండి. Horizontal reservation cuts across vertical reservation and persons selected against the quota for persons with benchmark disabilities, ex-servicemen, meritorious sports persons have to be placed in the appropriate category via SC, ST, BC, EWS, unreserved depending upon the category to which they belong in the roster meant for the reservation of SC, ST, BC, EWS as per GO number 77. అదనమాట దాని అర్థం. హారిజాంటల్ రిజర్వేషన్ అనేది వర్టికల్ రిజర్వేషన్ కట్ చేస్తుంది in what is called as interlocking reservation అంటారు. అది వర్టికల్ రిజర్వేషన్లో వచ్చేస్తే వాళ్ళకి పోస్టులు హారిజాంటల్లో ఇవ్వరు అనమాట. అది దాని అర్థం. తర్వాత ఈ రిజర్వేషన్ గురించి చాలామంది అడుగుతున్నారు, ఒకసారి మీకు చెప్తా చూడండి. ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి రిజర్వేషన్ నోటిఫికేషన్లో para 4, there will be vertical reservations in direct recruitment in respect of scheduled tribe, scheduled caste, backward classes, economically weaker sections and horizontal reservation in respect of persons with benchmark disabilities, ex-servicemen, meritorious sports persons as per GO number 77 2/8/2023. Vertical reservation ఏమో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఉంటుంది. హారిజెంటల్ రిజర్వేషన్ ఏమో persons with benchmark disabilities, ఉమెన్స్కి, ఎక్స్ సర్వీస్ మెన్స్కి, స్పోర్ట్స్ పర్సన్స్కి ఉంటుంది అనమాట. రైట్. అయితే ఆ ఉమెన్స్కి ఉండే రిజర్వేషన్ ఎంత అంటే 33% అని ఇచ్చిండు. రైట్. ఇంకా కొన్ని కొన్ని రూల్స్ ఇచ్చేదండి. ఈ పర్సన్స్ విత్ అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దివ్యాంగులుగా పరిగణించి వాళ్ళకి పోస్ట్ ఇవ్వాలంటే మినిమం 40% అంటే వాళ్ళ హ్యాండిక్యాప్ పర్సంటేజ్ అనేది 40% ఉండాలన్నమాట అందరికీ. అదే ఒక ఈ హియరింగ్ హ్యాండిక్యాప్ అంటే డెఫ్ వచ్చేసరికి వాళ్ళకి 60 నుంచి 70% హియరింగ్ లాస్ ఉన్నట్టు ఆ డెఫ్ సర్టిఫికేట్ ఉండాలని తెలియజేస్తూ వచ్చిండు. అలానే మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ అంటే నేను స్కూల్లో నాకు సర్టిఫికేట్ ఉంది, మా గల్లీలో సర్టిఫికేట్ ఉంది, క్రికెట్ గెలిచినట్టు వాలీబాల్ గెలిచినట్టు అంటే చెల్లదనమాట. మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ అంటే నేషనల్ కాంపిటీషన్ కానీ, ఇంటర్నేషనల్ కాంపిటీషన్ కానీ, స్టేట్ కాంపిటీషన్ కానీ, అలానే universities and inter university tournaments కానీ వీటిల్లో విజయం సాధించి ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటేనే వాళ్ళని మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్గా పరిగణిస్తారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని ఎవరైతే స్పోర్ట్స్ పర్సన్ ఉంటారో వాళ్ళు గమనించండి. తర్వాత ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అంటే 8 ల్యాక్స్ లోపు ఉండి తహసీల్దార్ చేత ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటేనే వాళ్ళకి ఎకనామికల్ వీకర్ సెక్షన్ కేటగిరీలో పోస్ట్ని రిజర్వ్ చేస్తారన్నమాట. నాన్ క్రీమీ లేయర్ కూడా అంతే. బీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ఆదాయం 8 లక్షలు దాటలేదు అంటే అది వరకు 6 లక్షలు ఉండేది, ఇప్పుడు 8 చేసినట్టుండ్రు. 8 లక్షలు దాటలేదని మళ్ళీ క్యాస్ట్లోనే non creamy layer BC certificate అని ఉంటుంది, అది తెచ్చుకుంటేనే వాళ్ళకి బీసీ కింద పరిగణించి ఆ పోస్ట్ని రిజర్వ్ చేస్తారు. అలానే చాలామందికి ఏజ్ బార్ అయింది కదా, ఏజ్ బార్ అయినప్పుడు రిలాక్సేషన్ ఇచ్చిండు. అంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాను. అంటే ఎస్సీ ఎస్టీలకి 10 ఇయర్స్ అని ఇట్లా రకరకాల అప్పర్ ఏజ్ రిలాక్సేషన్స్ ఇచ్చిండనమాట. ఆ ఏజ్ రిలాక్సేషన్ మీకు అప్లికేబుల్ అవ్వాలంటే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి ఖచ్చితంగా. తర్వాత ఆర్ ఎక్స్ సర్వీస్ మెన్ కింద ఎవరైతే ఈ రిజర్వేషన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళు మీరు ఆల్రెడీ ఇప్పుడు సర్వీస్లో ఉన్నా కానీ ఇంకో ఒక 1 ఇయర్లో మీ సర్వీస్ అయిపోబోతుంది అనే సందర్భం ఉన్నా కానీ ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. Army service within a year from the last date of receiving application in connection with the special recruitment examination etcetera prescribed by the competent authority. ఇంకొక 1 ఇయర్లో అంటే ఈ ఎగ్జామ్ అప్లై చేసుకోవడానికి ఒక 1 ఇయర్ లోపు మీ సర్వీస్ ఉన్నా కానీ మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఎక్స్ సర్వీస్ మెన్ కోటా కింద అప్లై చేసుకోవచ్చు. అది ఎక్స్ సర్వీస్ మెన్కి 2% పోస్టులు రిజర్వ్ చేస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే మీకు ఒకసారి బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ ఎట్లా చేశాడనేది ఒకటి చూపిస్తాను. దాన్ని బట్టి అసలు ఏ ఏ పోస్టులు ఎవరెవరికి ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూపిస్తా. మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3, ఇది multi zone post. Multi zone అంటే మల్టీ జోన్ 1 అని ఇచ్చిండు, కాకపోతే ఇక్కడ ఎక్స్ప్లెనేషన్లో మాత్రం మల్టీ జోన్ 1 అంటే స్టేట్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో అని ఇచ్చిండు. అంటే ఈ మున్సిపల్ కమిషనర్ అంటే ఇది క్యారీ ఫార్వర్డ్ పోస్టులే, ఫ్రెష్ వేకెన్సీసేనా? సరే ఎగ్జామ్ సరే ఏదైనా సరే ఈ 4 పోస్టులలో మీకు పోస్ట్ రావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదే చూద్దాం. అసలు ఇక్కడ వర్టికల్ రిజర్వేషన్ హారిజెంటల్ రిజర్వేషన్ ఎట్లా డివైడ్ చేసిందో చూపిస్తా చూడండి. ఇది మల్టీ జోన్ అంటే స్టేట్ మొత్తానికి అనమాట, అన్ని జిల్లాలలో పోటీ పడవచ్చు. ఓపెన్ కాంపిటీషన్కి ఓపెన్లో ఒకటి ఇచ్చిండు, లోకల్లో రెండు ఇచ్చిండు, మొత్తం మూడు. ఎస్టీలకి లోకల్లో ఒకటి ఇచ్చిండు. మల్టీ జోన్ 1 అంటే వాస్తవానికి జోన్ 1 జోన్ 2ను కలిపి మల్టీ జోన్ 1 అంటారు. మల్టీ జోన్ 2 అంటే జోన్ 2 జోన్ 3 జోన్ 4ను కలిపి మల్టీ జోన్ 2 అంటారు అనమాట. అంటే ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం మల్టీ జోన్ 1 అంటే జోన్ 1 జోన్ 2 అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జోన్ 1, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జోన్ 2 అనమాట. ఈ రెండు జోన్లు జోన్ 1 జోన్ 2ను కలిపి మల్టీ జోన్ 1 అంటారు. జోన్ 3 జోన్ 4ను కలిపి మల్టీ జోన్ 2 అంటారు అనమాట. అంటే ఇక్కడ మల్టీ జోన్ 1లో ఇచ్చింది కాబట్టి ఈ శ్రీకాకుళం నుంచి కృష్ణా డిస్టిక్ వరకు ఉన్న ఎవరైనా ఈ 4 పోస్టులకు పోటీ పడవచ్చు. అయితే ఈ 4 పోస్టులలో ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ ఇచ్చిండు. ఓపెన్ కేటగిరీలోనే ఓపెన్ పోస్టు, అలానే లోకల్, ఇవి లోకల్ పోస్టులు అనమాట. ఈ లోకల్ పోస్టులకి ఓన్లీ ఈ శ్రీకాకుళం నుంచి కృష్ణా డిస్టిక్ వరకు ఉన్న అభ్యర్థులే పోటీ పడగలరు. ఈ ఓపెన్ పోస్ట్కి స్టేట్ మొత్తం పోటీ పడవచ్చు అనమాట. అది దాని అర్థం. అయితే ఇక్కడ చూడండి, among the 4 vacancies the following vacancies are reserved horizontally. ఏంటిది? Persons with bench mark disabilities, OH orthogonally handicappeds ఉంటారు కదా, ఈ ఓహెచ్కి with in the above communities ఓహెచ్కి ఒకటి రిజర్వ్ అయ్యిద్ది అనమాట. అలానే ఓసీ ఉమెన్కి ఒక రిజర్వ్ అయ్యిద్ది, ఎస్టీ ఉమెన్కి ఒక రిజర్వ్ అయ్యిద్ది. ఈ లోకల్లో ఇచ్చినటువంటి ఒక్క పోస్ట్ ఏదైతే ఉందో అది ఎస్టీ ఉమెన్కి వెళ్ళిపోయింది, దానికి జెంట్స్ పోటీ పడడానికి అవకాశం లేదు. అలానే ఈ లోకల్లో ఇచ్చినటువంటి ఈ ఓపెన్ కాంపిటీషన్లో ఉన్నటువంటి ఈ రెండు పోస్టులలో అది ఒకటి ఓసీ ఉమెన్కి వెళ్ళిపోయింది అనమాట. ఈ ఓపెన్లో ఉన్నది ఈ రెండిట్లో కానీ, ఈ ఓపెన్లో లోకల్లో ఉన్న రెండిట్లో కానీ, ఓపెన్లో ఉన్న ఒక దాంట్లో కానీ ఏదో ఒక దాంట్లో ఈ ఓహెచ్ కేటగిరీ వాళ్ళకి రిజర్వ్ చేస్తారు. ఇది కాకుండా నేను కొంచెం పెద్దగా ఉన్నది ఒకసారి చూపిస్తా చూడండి, ఎక్కువ పోస్టులు ఉన్నది చూపిస్తా. ఫర్ ఎగ్జాంపుల్ దేంట్లో ఎక్కువ ఉన్నాయి అంటే రైట్, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే చూద్దాం. Assistant register of cooperative societies. ఇది చూసినట్లయితే మీకు జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 ఇచ్చిండు. అయితే జోన్ 1లో ఓపెన్ జోను లోకల్ అని ఇచ్చిండు. అలానే జోన్ 2లో కూడా ఓపెన్ జోను లోకల్ అని ఇచ్చిండు. జోన్ 3లో ఓపెన్ జోను లోకల్, జోన్ 4లో ఓపెన్ జోను లోకల్. అంటే జోన్ 1లో ఓపెన్ జోన్ అంటే మిగతా అన్ని జోన్ల వాళ్ళు ఈ జోన్ 1 ఓపెన్లో ఉన్న పోస్టులకు పోటీ పడవచ్చు అని అర్థం. అలానే జోన్ 1 లోకల్ అంటే ఆ మూడు జిల్లాలలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వాళ్ళే పోటీ పడవచ్చు అని దాని అర్థం అనమాట. అది అయితే అది వరకు అయితే ఈ బ్రేకప్ వేకెన్సీస్ని చూసి ఎవరికి పోస్ట్ వచ్చింది అనేది అర్థమయ్యేది. అది ఇప్పుడు ఈ హారిజెంటల్ రిజర్వేషన్ వల్ల అది అర్థం కాదనమాట. కాబట్టి ఆ కన్ఫ్యూజన్ తీసేయడం కోసం ముందే ఇక్కడ స్పెసిఫై చేసిండు. ఇక్కడ చూడండి, జోన్ 2 ఫర్ ఎగ్జాంపుల్ జోన్ 2 తీసుకుందాం. ఇక్కడ జోన్ 2 తీసుకుంటే ఓపెన్లో ఒక పోస్ట్ ఉంది. ఈ ఓపెన్ ఒక పోస్ట్కి రాష్ట్రంలో ఉన్న అందరూ పోటీ పడవచ్చు. జోన్ 2లో లోకల్లో ఓపెన్ కాంపిటీషన్లో ఒకటి ఉంది, ఎస్సీ కేటగిరీ ఒకటి ఉంది, ఎస్టీ కేటగిరీ ఒకటి ఉందన్నమాట. అంటే మొత్తం 3 ఉన్నాయన్నమాట. ఈ మూడిట్లో ఉమెన్స్కి ఏది రిజర్వ్ చేస్తారో ముందే ఆల్రెడీ ఇక్కడ స్పెసిఫై చేసింది చూడండి. Among 4 vacancies the following is carry forward vacancies. ఇది వీటిని ఎస్టీ ఉమెన్కి ఒకటి ఆల్రెడీ క్యారీ పాతదనమాట, వాళ్ళకే ఇస్తామని చెప్పిండు. అట్లా ఇక్కడ జోన్ 3 చూద్దాం. దీంట్లో ఓపెన్ కాంపిటీషన్లో ఓపెన్ జోన్లో ఓపెన్ కాంపిటీషన్లో ఒక పోస్ట్ ఉంది, ఎస్టీలో ఒక పోస్ట్ ఉంది, మొత్తం 2 ఉన్నాయి. లోకల్లో ఓపెన్ కాంపిటీషన్లో ఒకటి, బీసీబీ ఒకటి, 4 ఉన్నాయి. ఇది జోన్ 3. అయితే వీటిల్లో హారిజెంటల్ రిజర్వేషన్ కింద మహిళలకి ఎలా అట్టి పెడతారనేది ఒకసారి ఇక్కడ చూసి చూడండి. Among 4 vacancies the following is reserved horizontally. ఈ నాలుగిట్లో ఒక పోస్టు ఆల్రెడీ ఉమెన్కి రిజర్వ్ చేసేసారు అనమాట. కాబట్టి అక్కడ ఈ ఓపెన్లో ఒక పోస్ట్, లోకల్ ఓపెన్లో ఒక పోస్ట్ ఏదైతుందో అది ఉమెన్కి వెళ్ళిపోయింది. అలానే ఈ following among 4 vacancy the following is carry forward vacancy ఒక పోస్టు ఈ లోకల్లో కానీ లోకల్లో ఉన్న పోస్ట్ ఏదైతుందో అది ఉమెన్కి పోయింది, ఓపెన్లో ఉన్న పోస్ట్ కూడా అది కూడా ఉమెన్కే పోయిద్ది అని ఇవ్వడం జరిగింది అనమాట. అది దీని ఒకటికి రెండు సార్లు మీరు చూసి జాగ్రత్తగా ఆలోచిస్తే అర్థమైంది ఈ రిజర్వేషన్ అనేది. అయితే ఏ ఏ పోస్ట్కి ఏ ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తా. మీరు కావాలంటే వీడియో పాజ్ చేసుకొని చూడొచ్చు. సబ్ రిజిస్ట్రార్ వేకెన్సీస్ ఇవి డిప్యూటీ తహసీల్దార్ వేకెన్సీస్, ఇవి అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ వేకెన్సీస్, ఇవి అసిస్టెంట్ రిజిస్ట్రార్ వేకెన్సీస్, తర్వాత ఇవి ఏపీ పంచాయత్ ఈఓపిఆర్డి వేకెన్సీస్, ఇవి ఎక్సైజ్ ఎస్ఐ వేకెన్సీస్ అనమాట. ఇది జాగ్రత్తగా చూసుకోండి. టోటల్ 152 పోస్టులు ఉన్నాయి. వాటిలో హారిజెంటల్ రిజర్వేషన్ ఎలా కట్ అయ్యిద్ది అనేది కూడా ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఈ హారిజెంటల్ వర్టికల్ రిజర్వేషన్ గురించి అనమాట. దానికి తగ్గట్టు ఆ పోస్టులలో ఆ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ మీరు గమనించుకోండి. Right, thank you very much. ఇతర వివరాల కోసం ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్ రూపంలో కానీ ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన app link, Telegram channel link, WhatsApp group link ఇస్తాము. వాటి ద్వారా కూడా మీరు జాయిన్ అయ్యి ఫాలో అవ్వచ్చు. Thank you very much.